మెదక్ మండలం బాలానగర్ గ్రామంలో గల శివారులో గల సర్వే నెంబర్ ముప్పైని ఇప్పించి మిమ్మల్ని ఆదుకోవాలని గ్రామ ప్రజలకు ఇరవై ఎనిమిది మంది రైతులు ఈ రోజు కలెక్టర్ గారిని కలవ కలవడం జరిగింది. ఇక ఈ భూమి కోసం వీరు గత యాభై సంవత్సరాలుగా ఎన్నో అడ్డంకులున్నా తీర్చుకుంటూ ఈ భూమిపైన జీవనం సాగిస్తున్నారు. అలాంటి వీరి భూమిని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు అక్రమాలకు పట్టా అని పలు విధాలుగా అడ్డుకుంటున్నారని, ఈ సర్వే నంబర్ ముప్పైలో గల వంద ఎకరాల భూమిని వారికి వంశపారపర్యంగా పట్టా పాస్బుక్కులు వస్తున్నా కూడా అటవీ శాఖ వారు నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ భూమికి ఆన్లైన్ పహానీ ఉన్నా కూడా గవర్నమెంట్ మంజూరు చేయడం జరిగిందని, ఆయన ఫారెస్ట్ అధికారులు వారు ఆ భూమి తమదంటూ ఈ రైతులను ఇబ్బంది పెడుతూ దేశంలో ఉన్న పనివాడైన సంబంధించిన పనిముట్లను అనగా ట్రాక్టర్లను కూడా అదుపులోకి తీసుకుంటూ పనులు చేసుకోకుండా వారి ఉపాధి అయిన భూమిని సాగు చేసుకోకుండా అడ్డుకుంటున్నారు. కావున ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకువచ్చారు. కలెక్టర్ గారు ఈ సర్వే నంబర్ ముప్పై భూమిని కావాల్సిన విధంగా ఏర్పాట్లు చేయడానికి ఆర్డీఓ గారిని ఆదేశించారు. ఇక ఈ సర్వే నంబర్ ముప్పై పోరాటంలో శ్రీ మన్నె లక్ష్మయ్య వారితో పాటు మరో ఇద్దరు బుడగ జంగాల వారు మరణించడం జరిగింది. కావున తమరు మాకు ఈ సర్వే నంబర్ ఒకల భూమిని ఇప్పించి న్యాయం చేయాలని, మమ్మల్ని మా కుటుంబాలని ఆదుకోవాలని మా యొక్క మనవి అని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వారు బాలనగర్ రైతులు మరియు గ్రామస్తులు ఉన్నారు.
ఏమైందంటే మా విషయము, మాకు ఎనభైలో పట్టా పాస్బుక్లు ఇచ్చారు. భూములు కూడా మేము ఇంతకు సాగు చేసుకున్నాం. సాగు చేసుకున్న దాంట్లో మన రెవెన్యూలో వచ్చి కూడా వీళ్ళకు అడ్డం రావద్దని వాళ్ళు చెప్తే ఫారెస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే సర్వే కడతాం, సర్వే కట్టేదాకా మీకు ఆపుతామని చెప్పారు. చెప్తే సరే అని ఇంకో సంవత్సరం దాకా కూడా అయినాం. అయినాక కూడా మళ్ళీ ఇప్పుడు వచ్చి మళ్ళీ ట్రాక్టర్లు వచ్చి తీసుకు అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏం చేసారంటే మొత్తం మాకు నీళ్ళు లేవు కాబట్టి సార్ ఇప్పుడు కరెంట్ వేసినాము, పోల్లు ఉన్నాయి, అన్నీ అన్నీ వేపించుకున్నామంటే సరే రెవెన్యూలో సార్లు కూడా వచ్చి చెప్పారు.
నాలుగు సంవత్సరాలు కాబట్టి
చెప్పినా కానీ వాళ్ళు సరే అంటారు. మళ్ళీ మేము పోయి లేవల్ చేసుకునే టైంలో ట్రాక్టర్ అని వచ్చి తీసుకుపోతారు. దాని గురించి మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాం సార్. వచ్చి అప్లికేషన్ ఇచ్చినాం సారు. ఎందుకంటే ఆడియో చెప్పి రాసి ఆయన ఆడియో ఆడియోకు ఇచ్చారు సార్. ఇస్తే ఇప్పుడు దానికి దాన్ని పరిష్కారం చేసి మాకు అది చేయమని కోరుతున్నాం సార్ అని. ఆడికి ఇద్దరు ముగ్గురు పానాలు కూడా పోయినాయి సార్ అంతకుముందు. ఎందుకంటే ఇక ఉన్నది ఆ బావి కొట్టుకున్నాము, ఆ దాన్ని కొట్టినాము, అన్ని కొట్టినాము. కానీ వాళ్ళు ఇక బుడగ జంగాలు అనే వాళ్ళు కూడా ఒక ఇద్దరు కూడా చనిపోయారు సార్ అక్కడ. దాని గురించి మన్నె లక్ష్మయ్య, భార్య అంజయ్య వీళ్ళు చనిపోయారు. వాళ్ళ భార్య కూడా ఇక్కడ ఇక్కడ నుండి సార్, ఇక్కడ నుంచి ఇది. దానికి మాకు ఇప్పుడు కలెక్టర్ మంచిగా చెప్పి ఆర్డీఓకు చెప్పి దాన్ని ఆపద్దు అని చెప్పి అది చేసి సహకరించారు సార్.